అట్లా వీలవుతుందా అంటే సార్ 3 క్యాంపస్లు ఇవ్వడం జరిగింది. సో మరి ఇంత స్పష్టంగా అటు ప్రజల ఎన్నికల్లో మన పాత్ర అందులో ఉంది, మన మెంబర్షిప్ ఉంది, మన వంతు సాయం ఉంది. మరి ఇవన్నీ మనం చేస్తేనే రేపు మనము తనకు
గారికి, నాని అధ్యాపక బృందానికి ఇక్కడికి ఎమ్మెల్సీ అభ్యర్థిగా విచ్చేసిన మీ దగ్గరే నేను పనిచేయడం జరిగింది సార్. ఆ మధ్యలో 2000 అంటే ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అంటే ఎవరిని తీసుకున్నప్పటికీ కూడా రాజకీయంగా ఉన్నటువంటి వ్యక్తులే వస్తున్నారు.
తెలంగాణలో నాణ్యమైన విద్యకు మాదిరిగా అదే సమయంలో ఈవెన్ మన government JNS state president Madhusudan Reddy గారు, మేము కూడా చాలా సందర్భాల్లో హైదరాబాద్లో మినిస్టర్ గారితో కానీ సెక్రటరీ గారితో కానీ చాలా సందర్భాల్లో మేము ఇష్యూస్ గురించి సమన్వయం చేసుకొని ఎక్కడ టైంలోనే దాన్ని మనం సాధించుకున్నాం. G+3 వరకు మనకు పైన లేకుండా అంటే 15 మీటర్స్ బిలోకి ఎక్విప్మెంట్ ఉంటే సరిపోతుంది. కానీ ఇంప్లిమెంట్ మాత్రం ఒక్క హార్డ్ కాపీ కూడా అవసరం లేదు. ఇన్స్పెక్షన్ చేశారు అంటే అన్ని ఆన్లైన్ చక్కచక్క వెళ్తున్నాయి, ఎక్కడ ఎలాంటి ఇష్యూ లేకుండా రెండు రోజులు అక్కడ యూనివర్సిటీ స్థాయిలో వీసీ ఇవన్నిటితో కూడా సంబంధం ఉంది కాబట్టి తప్పకుండా నేను ఫుల్ఫిల్ చేయగలను అనే నమ్మకం ఉంది. మరి మీ ఎన్రోల్మెంట్ ఫామ్స్ మేము మీకు ఆల్రెడీ ఇచ్చాను. మీ పేరు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అన్ని అందులో బ్యాక్ పేజ్ కూడా మనం ఏం చేయాలి అందజేస్తే మేమే ఆన్లైన్లో ఎంటర్ చేసి మేము మీకు టచ్లో ఉంటాం.
పక్కకు పెట్టండి.
చేయండి చేయండి.
83099 వస్తుంది, అదే వస్తుంది.
రాజకీయంలో పేరేంటి చూశాను.
ఓకే,
గోదావరి గణేష్ అని చెప్పి
అప్పుడు మన పార్టీ
అందరు గుర్తు చేస్తున్నారు. ఇది టీచింగ్ ఫీల్డ్కి రావడానికి కారణం నరేందర్ రెడ్డి.
Right sir.
జీవితాన్ని ప్రారంభించారు. ఆల్ఫోర్స్ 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 ఎక్కడ చూసినా సార్ విద్యార్థులను డాక్టర్లుగా, ఇంజనీర్గా తీర్చిదిద్దడం జరిగింది. ఇప్పుడు చూసినా కానీ దాదాపు 40 మంది స్టాఫ్ ఇక్కడ పనిచేస్తున్నారు సార్. మీరు విద్యారంగంలో పాటు ప్రజాసేవలోకి కూడా వచ్చినట్లయితే
మన ముందు మన దగ్గరికి వచ్చినటువంటి ఒక లెజెండ్ నరేందర్ రెడ్డి గారు వారి యొక్క ప్రస్థానం గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడి
ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సింది కాబట్టి మీరు పెద్ద సంఖ్యలో ఎన్రోల్మెంట్ వచ్చేసి సహకరించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఈ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీలో కూడా మళ్ళీ నైట్ 9 వరకు కూడా సార్ చెప్పేది.
2021లో పాస్ అయ్యాను.
కొంచెం బ్యాక్ రండి.
పర్లే పర్లే క్యారీ క్యారీ.
సార్ సుపరిచితమైనప్పటికీ ఆ రకంగా పరిచయం చేసుకోవడానికి, మనతో రెండు మాటలు మాట్లాడడానికి మన కళాశాలకు విచ్చేసినటువంటి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత, నా డిగ్రీ మేట్ సార్ ఎంపీసీ, నేను BZC 86 to 89 SRR degree కాలేజీలో.
ఆహా, ఎక్కడ ఎసారా
సార్ నేను రెగ్యులర్ చూసాను. చాలా రెగ్యులర్ స్టూడెంట్ సార్. నోట్బుక్స్ చేతిలో ఉంటుండే, టెక్స్ట్ బుక్స్ ఉంటుండే, కొని మంచిగా సైలెంట్గా వచ్చి క్లాసెస్ విని వెళ్ళిపోతుండే. అట్లా బాగా బాగా తెలుసు నాకు, బాగా గుర్తుంది. అప్పుడే సార్ గురించి విన్న మంచి స్టూడెంట్, సిన్సియర్ స్టూడెంట్ అనేటువంటి పేరు సార్కి అప్పుడే ఉండే. అయితే ఇక ఆ తర్వాత జరిగిన ప్రస్థానం అంతా మనందరికీ తెలిసిన విషయమే. సో ఈ రకంగా వచ్చిన సార్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక మన కళాశాల తరఫున మన ఉన్నటువంటి సుమారుగా ఒక 30 మంది స్టాఫ్ ఉన్నాం సార్. మేము అందరం ఇక్కడ టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ కలుపుకుంటే అందరం కూడాను ఇప్పుడు మనకంటే విద్యా సంస్థలకు సంబంధించి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అది ఏదైతే ఉందో మనకు మన ఫీల్డ్, మన ఎడ్యుకేషన్ ఫీల్డ్కి కన్సర్న్ అన్నటువంటి విషయం ఇది. కాబట్టి విద్యా సంస్థలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఇబ్బందులు ఏమిటి, మనం ఏ రకంగా ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నాము, మరి వాటిని పరిష్కరించుకోవడానికి వీటిపైన పూర్తిగా అవగాహన ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక శక్తి మనకు అవసరం.
చెప్పండి.
అలాంటి వ్యక్తి, మహాశక్తి మన ముందుకు వచ్చాడు. ఇది మనకు చక్కని అవకాశంగా మనం భావించాల్సిన తరుణం. ఈ రకంగా మనం సార్ని రేపటి ఇది ఎన్రోల్మెంట్ లోపల అందరము ఎన్రోల్మెంట్ చేసుకొని ఆ ఎలక్షన్ లోపల సార్ని గెలిపించుకుంటే మన యొక్క విద్యారంగపరమైనటువంటి సమస్యలను పరిష్కరించుకునే అవకాశము, మన యొక్క గొంతుకగా సార్ మనకి ప్రతినిధిగా వ్యవహరించేటువంటి అవకాశం మనకు ఉంటుంది. మనకు దగ్గరగా ఎల్లప్పుడూ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి మనకు ఈ రకంగా మనం ముందుకు రావడం చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. గతంలో చాలాసార్లు ఇలాంటి ఎలక్షన్స్లో ఎక్కడో మనకు ఏమి తెలియని, ఏమీ పరిచయం లేనటువంటి ఎక్కడెక్కడ నుంచో వచ్చి మనల్ని పరిచయం చేసుకొని ఇలాంటి మన ద్వారా ఓట్లు పొంది లబ్ధి పొందినటువంటి వారు ఉన్నారు. మరి అలాంటప్పుడు మన పక్కనే ఉన్నటువంటి మన సార్ని మనము గెలుపు కోసం మనం కృషి చేయడం అనేటువంటిది చాలా చక్కని కలిసి వచ్చిన అవకాశంగా మనం అందరం భావించాలి. అందరం సార్.
మనకి ఇక్కడ ఉన్నా కూడా ఆల్మోస్ట్ ఆల్ ప్రతి వీక్ కంపల్సరీ ఒక్కసారైనా నేను అసెంబ్లీకి అటెండ్ అవుతుంటాను. ప్రతి స్కూల్లో కూడా నిరంతరము వాళ్ళను ప్రైజ్లు ఇచ్చి మోటివేట్ చేయడము, స్టాఫ్ తోటి మాట్లాడడము, ఏ ప్రిన్సిపాల్ కూడా టైం టేబుల్ పక్కన పెట్టండి, ఒక సబ్స్టిట్యూషన్ అటు ఇటు మార్చాలన్నా నా పర్మిషన్ లేని మార్చరు. ఇంకా టైం టేబుల్ అంటే వాళ్ళు ఏం మార్చలేరు, నేను అలాట్మెంట్ ఇచ్చిన దాన్ని వాళ్ళు టైం టేబుల్ వేస్తుంటారు. అంటే 60 విద్యా వ్యవస్థలు ఉన్నా కూడా సింగిల్ హ్యాండెడ్గా నేను రన్ చేస్తూ వస్తున్నాను. అంటే దీన్ని బట్టి తెలుస్తుంది ఎంత ఒక మంచి ప్రణాళిక, తర్వాత పిల్లల పట్ల కానీ తల్లిదండ్రుల పట్ల కానీ ఎలాంటిది ఉంది అని. అదర్వైజ్ ప్రిన్సిపల్ని అప్పగించి you do your way అనొచ్చు. అంతా ఒక కరికులంలో నడుస్తున్నది. మొత్తం 30 కాలేజీలో కూడా ఒకే రోజు సండే ఒకే సిలబస్ మీద ఎగ్జామ్ నడుస్తుంది. వెంటనే రిజల్ట్స్ రావడం, పిల్లలతో మాట్లాడడం, తర్వాత నిరంతరము మన రిజల్ట్స్ని టార్గెట్ పెట్టుకొని ఇవాళ మనం చూస్తున్నాం అట్లీస్ట్ మన ప్రాంతం ఏరియా కొంచెం గర్వపడే విధంగా మా వద్ద కూడా సీట్లు వస్తున్నాయి. అంతకుముందు అయితే ఒకప్పుడు మరి నేను 97లో కాలేజ్ పెట్టినప్పుడు అందరికీ అందరు కూడా విజయవాడ, గుంటూరు, నెల్లూరుకు వెళ్ళే పరిస్థితి అప్పుడు. హైదరాబాద్ కూడా లేదు. ఇప్పుడు కూడా హైదరాబాద్కి ఎవరైనా వెళ్తున్నా మా వాటిని ఏదో హాస్టల్లో వేయాలా లేకపోతే కొంచెం ఫ్రెండ్స్ని దూరం పెట్టాలని వెళ్తున్నారు తప్ప కానీ ఇక్కడ ఎడ్యుకేషన్ లేదు అన్న అవకాశం లేదు. ఒకవేళ అక్కడ పడలేకపోయినా వస్తున్నారు, నో ప్రాబ్లం అండి, మాకు ఇంతకంటే మంచి కాలేజ్ మా ఊళ్ళో ఉంది అని గర్వంగా వస్తున్నారు. ఒకప్పుడు బాధపడుతూ వచ్చేది, అయ్యో మా వాడు ఉంటా అంటున్నాడు హైదరాబాద్లో ఉండడు, మరి మా వాడు ఎడ్యుకేషన్ ఏదో అయితే. ఇవాళ పరిస్థితి అది లేదు. మనం నాణ్యమైన విద్యను అందిస్తూ ముందుకు వెళ్తున్నాం. అయితే మరి ఖచ్చితంగా ఇంకా ఈ తెలంగాణ విద్య అభివృద్ధికి, తర్వాత ఉద్యోగుల నిరుద్యోగుల సమస్య పట్ల కూడా మనం ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ఓకే, ఏదైతే కొంచెం ఇంకా గ్యాప్ ఉందో దీన్ని మనం పూరించవచ్చు. ఎందుకంటే కేజీ నుంచి పీజీ వరకు అన్ని వ్యవస్థలతో నాకు సంబంధంగా ఉన్నా నేను. అంతేకాకుండా ప్రైవేట్ జూనియర్ కళాశాల యాజమాన్య సంఘం కనీసం నేను అసలు అవమానంగా తిరిగి వచ్చాను అని నేను చూస్తుంటాను చాలా సందర్భాలు. గవర్నమెంట్ ప్రిన్సిపాల్స్ అయినా ప్రైవేట్ ప్రిన్సిపాల్స్ అయినా వెళ్తున్నప్పుడు, ఎందుకంటే వాళ్ళకి అర్థం కాని టాపిక్ మనం పట్టుకొని వెళ్తే వినే ప్రయత్నం చేయకుండా కూడా ఏదో చెప్తూ ఉంటారు. అలా కాకుండా ప్రతిదీ ఆల్రెడీ నాకు అవగాహన ఉంది కాబట్టి తప్పకుండా అవకాశం వస్తే మీ గొంతుకగా నేను ఉండి మనకు ఏదైతే నిధులు ఇవాళ చూస్తున్నామో, ముఖ్యంగా గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఫండ్స్ లేకపోవడం వల్లనే మనం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. అట్లాగే గత 10 సంవత్సరాల నుంచి రకరకాల బకాయిలు పెండింగ్లో ఉన్నాయి, వాటి రిలీజింగ్ కూడా కావచ్చు, అట్లాగే డిఏ విషయంలో కూడా కావచ్చు. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు 4+1 అనుకోండి, ఒక 5 డిఏలు మనకు రావాల్సినవి ఉన్నాయి. సో ఇంకా ఇలా నాన్ అకాడమిక్, అకాడమిక్ అన్నింటి పట్ల కూడా మరి తప్పకుండా నేను చేస్తానని చెప్పేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్లో కూడా ఇది ఎట్లయిపోయింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అంటే ఒకసారి చేస్తే 10 ఏళ్ళు ఉండే పరిస్థితి లేదు. ఇవాళ ఫర్నిచర్ కొన్నామంటే 4 ఏళ్ళ తర్వాత మళ్ళీ మనం దాన్ని మాడిఫై చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఇవాళ ఒక స్మార్ట్ బోర్డు పెట్టాము అంటే ఇదేం 10 ఏళ్ళు ఉండేది కాదు. కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త టెక్నాలజీని ఉపయోగించి అప్గ్రేడ్ అవుతూ పిల్లలకి ఇంకా మనం ఎన్నో మెరుగైన ఫెసిలిటీస్ గవర్నమెంట్ సెక్టర్లో కూడా అందించాల్సింది ఉంది. ఈవెన్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ పిల్లలకి కూడా మనం మధ్యాహ్న భోజనం లాంటివి కూడా చేస్తూ ఇంకా ఈ స్టూడెంట్స్ని మనం స్ట్రెంగ్త్ని పెంచుకునే దిశగా కూడా మనం అడుగులు వేయచ్చు. కాబట్టి మరి my dear lecturers, మీరు నిజానికి చాలా ఈ వృత్తిలో ఎంతో సాక్రిఫైస్ చేస్తూ పిల్లల గురించి తాపత్రయపడుతున్నారు. ఇంకా మనం కొన్ని సమకూర్చుకున్నట్లయితే ఈ తెలంగాణ విద్యారంగాన్ని ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళవచ్చు అన్న ఆశాభావంతో మరి నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ బరిలో ఉన్నాను. ప్రస్తుతం మన జీవన్ రెడ్డి గారు మార్చి 31 తన పదవి ముగుస్తుంది. దాని లైనప్లో మనం ఉన్నాం. తప్పకుండా మరి మీరు అందరు పెద్ద సంఖ్యలో ఎన్రోల్మెంట్ చేసుకొని మన కమ్యూనిటీ నుంచి, మన కమ్యూనిటీ అంటే టీచింగ్ కమ్యూనిటీ, మన టీచింగ్ కమ్యూనిటీ నుంచి ఒకతను ఎస్ ప్రభుత్వంతో సంప్రదింపులు జరపడానికి ఒక మంచి హోదాలో ఉన్నాడు అనేది డెఫినెట్లీ అదొక బిగ్ మనకు అసెటే అవుతుంది.
Yes.
కాబట్టి దీన్ని పెద్ద మనసుగా తీసుకొని మరి మీరు నాతో ఆల్మోస్ట్ వాళ్ళందరూ కూడా చాలా సంబంధం ఉన్న వాళ్ళు, as a parent, as a student, as a colleague, as a batchmate నా గురించి తెలుసు. 1991లో నేను నా ప్రవర్తన ఎలా ఉంది, ఇప్పుడు కూడా నా ప్రవర్తన అలాగే ఉంటుంది. ఎవరినైనా సామరస్యంగానే రిసీవ్ చేసుకుంటాను అని వినే ప్రయత్నం చేస్తాను తప్ప కానీ చికాకు పడడం లేదా గర్వంగా ఉండడము ఇంకేదో లేదు. సో రేపు నిజానికి మన ఎమ్మెల్సీకి ఎన్నిక కాబడ్డ తర్వాత కూడా మీ అందరితోటి ఇదే రకమైన ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ మెయింటైన్ చేస్తూ సమస్యల పట్ల సానుకూలంగా స్పందిస్తానని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ అవకాశం నేను అడగగానే శివరామకృష్ణ సార్ నిన్ననే మాట్లాడాను, ఇలా ఒక విజిట్ వేద్దాము అంటే.